హాయ్ అండి, welcome back to Ammuadvik Vlogs. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్తో గులాబ్ జామ్ జ్యూసీగా, సాఫ్టీగా, అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ M T R instant gulab jamun ready mix తీసుకున్నాను. ఈ ప్యాక్ వచ్చేసి one seventy five gram pack అనమాట. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఎంటీఆర్ అనే కాదు, మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి మార్కెట్లో మనం ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత తీసుకున్న తర్వాత దీన్ని మనం మెజర్ చేసుకున్నాము. ఈ ఈ మిక్స్ని నేను తీసుకున్న కప్తో నాకు వన్ అండ్ హాఫ్ కప్ వచ్చింది. సో మీ మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి తీసుకొని మీరు మెజర్ చేసుకోండి. సో ఇంతకంటే చిన్న కప్ అయితే మనకి టూ కప్స్ వస్తుంది. సో ఇలా మెజర్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మనం మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కానీ మిల్క్ కానీ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ ఒక థర్టీ సెకండ్స్ మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం నేను మిల్క్ తీసుకున్నాను ఇక్కడ, హాఫ్ కప్ మిల్క్ సరిపోతుంది. ఇవి కాచి చల్లార్చిన పాలన్నమాట. మనం మిల్క్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. గట్టిగా ప్రెజర్ పెట్టకు ప్రెజర్ అస్సలు పెట్టకూడదు. మన చపాతీ పిండి కలిపినట్టు అస్సలు కలపకూడదు, జస్ట్ పై పైన కలపాలి. మిల్క్ కూడా అన్నీ ఒకేసారి యాడ్ చేసి కలపకూడదు, చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్తో కూడా కలుపుకోవచ్చు, బట్ మిల్క్తో కలిపితే మనకు కొంచెం టేస్టీగా టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ మనకు పిండి నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఎయిర్ గ్యాప్స్ వస్తాయన్నమాట. సో ఈ లోపల మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ షుగర్ సిరప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. వన్ కప్ మనకి వన్ కప్ రెడీ మిక్స్కి టూ కప్స్ షుగర్ యాడ్ చేయాలన్నమాట. ఎంత అయితే షుగర్ తీసుకుంటామో అంత వాటర్ యాడ్ చేయాలి. ఇక్కడ నేను టూ కప్స్ షుగర్ తీసుకున్నాను. So two cups water add చేస్తాను. సో మనకి గులాబ్ జామ్కి మెయిన్ ఏంటంటే షుగర్ సిరప్ కూడా చాలా ఇంపార్టెంట్. షుగర్ సిరప్ అనేది మనం వాటర్ వాటర్గా ఉంచినా కానీ అంత బాగోదు. షుగర్ సిరప్ అనేది మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి. టూ కప్స్ షుగర్కి టూ కప్స్ వాటర్. మనం ఎంత క్వాంటిటీ అయినా చేయండి, మీరు ఎంత షుగర్ తీసుకుంటారో అంత వాటర్ యాడ్ చేయాలి. అదే మిక్స్కి అయితే వన్ కప్ మిక్స్కి డబల్ అనమాట. One cup instant ready mix అయితే టూ కప్స్ షుగరు. సో ఇక్కడ నేను బాయిల్ చేస్తున్నాను షుగర్ సిరప్. ఫస్ట్ ఇలా షుగర్ అంతా కరగాలి. Medium flame medium to high flame పెట్టుకోండి. ఈ షుగర్ సిరప్ అంతా కరగాలి, నీట్గా కరిగే వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ షుగర్ అంతా కరిగిపోయాక ఇందులో మనం యాలకులు యాలకులు యాలకుల పౌడర్ ఉంటే యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర యాలకులు ఉంటే వాటిని దంచి ఇలా యాలకులు యాడ్ చేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం జస్ట్.
షుగర్ అంతా కరిగిపోయి ఇట్లా షుగర్ మరుగుతూ ఉండాలి. ఇక్కడ ఒక స్మాల్ టిప్ ఏంటంటే, ఇలా షుగర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం మంటని మీడియంలో ఉంచేసి ఎగ్జాక్ట్గా టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్ మీరు టైం పెట్టుకొని చూసుకోండి. టెన్ మినిట్స్ ఉంచండి. టెన్ మినిట్స్ తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు హ్యాపీగా. లేదు అంటే మీరు ఇంకొక టిప్ ఏంటంటే, ఇక్కడ షుగర్ సిరప్ ఉంది కదా, దీన్ని మనం హ్యాండ్తో మన ఫింగర్స్తో జస్ట్ టచ్ చేసి చూద్దాం. జస్ట్ మనకి స్టిక్కీ స్టిక్కీ అయితే సరిపోతుంది. దీనికి తీగ పాకం అసలు పాకమే అవసరం లేదు. జస్ట్ టెస్ట్ చేసుకోండి, జస్ట్ స్టిక్కీ అవుతుందా లేదా అని. స్టిక్కీగా అవుతుంది అంటే మీరు షుగర్ సిరప్ ఇంకా మన షుగర్ సిరప్ రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని తీసి మనం పక్కన పెట్టేసుకోవచ్చు. వన్స్ సిరప్ రెడీ అయిన తర్వాత మనం two to three drops lemon add చేయాలి. లెమన్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు షుగర్ సిరప్ ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. మనకి ఒక్కోసారి చక్కెర అనేది గడ్డగట్టిపోతుంది. ఒక two two to three days మనం ఉంటుంది కాబట్టి స్టోర్ చేసుకుంటాం కాబట్టి గులాబ్ జాము, అప్పుడు అది మనకి గడ్డలా అయిపోతుంది అనమాట. సో అలా కాకుండా మనం లెమన్ యాడ్ చేయడం వల్ల ఎలా ఉందో అలానే ఉంటుంది. సిరప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్నాం కదా ముందే, ఆ పిండిని మనం రౌండ్గా బాల్స్ చుట్టేసుకుందాం. ఇక్కడ ఇంకొక సింపుల్ టిప్ ఏంటంటే, ఫస్ట్ మనం కొంచెం పిండిని తీసుకొని మన టూ హ్యాండ్స్ మధ్యలో గట్టిగా ప్రెజర్ ఇస్తూ రౌ నొక్కి పెట్టి రౌండ్ చుట్టాలి. తర్వాత పై పైన చుట్టాలి. అసలు ఎక్కడ క్రాక్స్ లేకుండా చుట్టుకోవాలి. అన్ని బాల్స్ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి సేమ్. ఇది ఇది మెయిన్ టిప్ అనమాట. మనం బాల్స్ని హ్యాండ్ తోటి టూ హ్యాండ్స్ తోటి గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్ చేయాలి. తర్వాత పై పైన పై పైన అలా ఉండ చుట్టేసేయాలన్నమాట. సో ఉండ చుట్టేసిన తర్వాత అన్ని బాల్స్ అలా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఈలోపు మనం ఇవి డీప్ ఫ్రై చేసే లోపల మన షుగర్ సిరప్ అనేది పూర్తిగా చల్లారిపోతుంది. సో మనం ఆయిల్ కాగి బాల్స్ ప్రిపేర్ అయిన వెంటనే మనం తీసి సిరప్లో వేసేసుకోవచ్చు అనమాట. క్వాంటిటీని బట్టి డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ మనం యాడ్ చేసుకుంటాము. మంటనైతే హై ఫ్లేమ్లోనే ఉంచండి. మనకి డీప్ ఫ్రై ఆయిల్ కా ఆయిల్ కాగే వరకు డీప్ ఫ్రై కోసం మనం మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకుందాం. ఒకసారి ఆయిల్ కరిగిన మరిగిన తర్వాత కరిగి ఫ్లేమ్ మీడియంలో ఉంచేసి మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ ఒక one by one one by one ఆయిల్లో డ్రాప్ చేస్తూ ఉండాలి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసామంటే మనకి పైనంతా కలర్ వచ్చేస్తుంది, బ్రౌన్ కలరు, లోపలంతా ఉండలు ఉండలుగా ఉండిపోతుంది అనమాట. సో మీడియం ఫ్లేమ్లో అన్నీ మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. అన్నీ వేగే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. వేసిన వెంటనే కదపకండి, కదిపితే చిదురైపోతాయి. జస్ట్ ఇలా మనం వేసిన ఒక వన్ మినిట్కి అవే పైకి వచ్చేస్తాయి అనమాట ఆయిల్లో నుంచి. సో అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వచ్చిన వెంటనే మనం తీసేసుకొని షుగర్ సిరప్లో వేసేసుకోవచ్చు. లేదు మీరు రెండు ఒకే ఎట్ ఏ టైం ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక స్టవ్ మీద షుగర్ సిరప్, ఇంకో స్టవ్ మీద ఈ బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే రెండు వేడివేడిగా ఉండకూడదు, ఏదో ఒకటి చల్లారాలన్నమాట. సింపుల్ టిప్ ఏంటంటే అయితే షుగర్ సిరప్ అయినా చల్లగా ఉండాలి, లేదా ఈ బాల్స్ అయినా చల్లగా ఉండాలన్నమాట. రెండు వేడిగా ఉన్నప్పుడు వేయ రెండు మిక్స్ చేయకూడదు అనమాట. సో అందుకే నేను ముందే షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నా. ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాల్స్ రౌండ్గా చుట్టు పెట్టుకున్నాను అనమాట. సో మీరు కూడా అలా చేస్తే బెస్ట్ అనమాట. రెండు ఎట్ ఏ టైం చే చేస్తే బాగుండదు. మీరు చూస్తే నేను చేసిన ఎక్కడ క్రాక్స్ కూడా రాలేదు, లోపల ఉండ కూడా ఎక్కడ కట్టలేదనమాట. ఇక్కడ చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎక్కడ ఒక్కదానికి కూడా క్రాక్స్ రాలేదు, అన్నీ రౌండ్గా వచ్చాయి. సో ఇక్కడ ఇది సెకండ్ రెండో సెకండ్ టైం వేస్తున్నాను. ఫస్ట్ తీసినవి షుగర్ సిరప్లో వేసాను. సెకండ్ టైం కూడా సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రానిచ్చాక వీటిని కూడా షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మనకు అసలు ఎక్కడ క్రాక్స్ రావు, అలాగే లోపల ఉండ కూడా కట్టదనమాట. సింపుల్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది సింపుల్ గులాబ్ జాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎంత క్వాంటిటీ అయినా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మన గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. సేమ్ సెకండ్ టైం కూడా మనం తీసేసుకొని సిరప్లో డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవడమే. ఇలాంటి రెసిపీస్ సింపుల్ టిప్స్తో కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ammuadvik Vlog. Do subscribe for more videos. ఇప్పుడైతే ఇక గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. చూడండి, మీకు ఎక్కడ కూడా క్రాక్స్ లేవు, నీట్గా రౌండ్గా వచ్చాయి బాల్స్ అనేవి, పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే షుగర్ సిరప్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది బాల్స్కి. నేను చెప్పిన సింపుల్ టిప్స్ మీరు గుర్తుపెట్టుకొని కానీ గులాబ్ జామ్ చేశారంటే మీకు ఎక్కడ కూడా క్రాక్స్ అనేవి రావు, రౌండ్గా వస్తాయి బాల్స్ అనేవి. మీరు ఇక్కడ నేను చేసిన వాటిలో క్రాక్స్ అసలు లేవు, అన్నీ రౌండ్గానే ఉన్నాయి. అలాగే షుగర్ సిరప్ కూడా చాలా ఇంపార్టెంట్, పర్ఫెక్ట్ షుగర్ సిరప్ కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ నేను సర్వ్ చేస్తున్నాను చూడండి, షుగర్ సిరప్ అలాగే బాల్స్ యాడ్ చేస్తున్నాను. దీన్ని నేను కట్ చేసి కూడా చూపిస్తాను. లోపల ఎక్కడ మనకి లంప్స్ అనేవి ఉండ ఉండలు అంటే ఉండ కట్టడం అని అంటారు కదా, ఉండలు కూడా ఎక్కడ కట్టలేదు. చాలామందికి పర్ఫెక్ట్గా రాదనమాట. సో మీరు ఇలా రెడీ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే గార్నిష్ చేసుకోండి. నేను జీడిపప్పు యూజ్ చేస్తున్నాను, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు, బాదం ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన తర్వాత నేను ఇక్కడ మీకు స్పూన్తో కట్ చేసి చూపిస్తాను చూడండి. లోపల కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వచ్చింది. Thank you thank you for watching. Do subscribe for more videos. Ammuadvik Vlog. Bye.